అందరికీ నమస్కారం. మా ఉండి నియోజకవర్గంలో మరి మేము తలపెట్టిన డెవలప్మెంట్ యాక్టివిటీస్కి చాలామంది సహాయం చేస్తున్నారు. ముఖ్యంగా రైతుల సహకారం మరవలేనిది. అనుకున్న దానికన్నా కూడా ఇంకా కాస్త ఎక్కువగానే కూడా అందరూ కూడా స్పందిస్తున్నారు. ఇరిగేషన్, డ్రైన్స్, కెనాల్స్ అన్నీ చాలా చోట్ల సుమారు ఒక పది స్థావరాల్లో పది చోట్ల ఎట్ ఏ టైం స్టార్ట్ చేయటం జరిగింది. రాబోయే ముప్పై రోజుల్లో అంటే పూర్తిగా వర్షాలు వచ్చి మళ్ళీ పంటలు నారుమల్లు టైంకి చాలా వరకు majority of the works complete చేస్తామన్న విశ్వాసం నిన్న అన్ని చాలా ప్రాంతాలు సందర్శించిన తర్వాత మాకు కలిగింది. ఈ సందర్భంగా ఏదైతే మేము ఫండ్ కలెక్ట్ చేస్తున్నామో అది మా రైతులే కాదు, నా స్నేహితులు కూడా చాలామంది యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇవాళ రిలీజ్ అయిన Kalki two eight nine eight నా చిరకాల మిత్రుడు అశ్వినీదత్, చలసాని అశ్వినీదత్ అంటే తెలియని వాళ్ళు లేరు, ఎన్నో గొప్ప గొప్ప సినిమాలు తీసిన వ్యక్తి. అలాగే నాగ్ అశ్విన్ దత్ గారి అల్లుడు నాగ్ అశ్విన్ డైరెక్షన్లో ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఎర్లీ మార్నింగ్ షో నాలుగు పావుకి చూడటం జరిగింది. మన పురాణాలని గౌరవిస్తూ మన మహాభారతంలోని ఒక ఘట్టాన్ని ప్రేరణగా తీసుకుని పాండవుల వంశాంకురం అంటే అభిమన్యుడి వంశాంకురాన్ని అంతమొందించిన అశ్వత్థామ దగ్గర నుంచి ఆ కథని తీసుకెళ్ళిన విధానం అంటే మన మైథాలజీలో స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి టెర్మినేటరు, స్టార్ వార్సు ఇటువంటి చిత్రాలను తలదిన్నే రీతిలో ఆ అవుట్లైన్తో మళ్ళీ క్లైమాక్స్కి వచ్చేటప్పటికి మళ్ళీ పురాణం క్యారెక్టర్స్ని తీసుకొచ్చి Kalki two ఎప్పుడు వస్తుందా, Kalki two ఎప్పుడు వస్తుందా అని కట్టప్ప బాహుబలి బాహుబలిని ఎందుకు చంపాడని చెప్పి అప్పుడు ఎంత టెన్షన్ పడ్డారో జనం. ఇప్పుడు ఏమవుతుంది ఈ అంటే it's a different cinema. అంటే ఇది పౌరాణికం అనాలా, సైన్స్ ఫిక్షన్ అనొచ్చు, అన్నీ కూడా వండర్ఫుల్లీ ఎగ్జిక్యూటెడ్ ప్రాజెక్ట్. సో అందరూ కూడా మరి వాళ్ళకి వాళ్ళందరికీ టికెట్లు దొరకవు, వీలైనంత త్వరగా ఆ సినిమా చూడమని ఈ సందర్భంగా నా మిత్రుడు నా ఉండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డ్రైనేజ్ డెవలప్మెంట్ ఫండ్కి ఐదు లక్షలు రూపాయలు తన వంతుగా ఒక స్నేహితుడిగా నేను చేపట్టిన కార్యక్రమానికి ఈ మంచికి ఆ సినిమా కూడా ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్గా హిట్ అయిన సందర్భంగా నాకు ఇవ్వటం జరిగింది. అందుకు నా మిత్రుడు అశ్విని దత్కి నా హృదయపూర్వక, నా ఉండి నియోజకవర్గ ప్రజల తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మళ్ళీ కమింగ్ బ్యాక్ టు మా డెవలప్మెంట్ వర్క్, ఈ చేపట్టిన కార్యక్రమాలు, ఈ డ్రైనేజ్ అండ్ ఇరిగేషన్ కెనాల్స్ కార్యక్రమాలన్నీ మరి గతంలో గత ఐదు సంవత్సరాలుగా పారమట్టి కూడా తీయలేదు. దానికి రెండు వేల తొమ్మిది తర్వాత మరి ఎక్కువ ఫోకస్ ఏరియాగా దీన్ని పట్టించుకోవాలా. ఇప్పుడు మా నూతన ప్రభుత్వ సహకారంతో విత్ గుడ్ అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్, అంటే కలెక్టర్ కావచ్చు, జాయింట్ కలెక్టర్, వీళ్ళందరూ ఎక్సలెంట్ టీం వర్క్తో మొదలుపెట్టి ఇంకా మామూలుగా మా వాళ్ళందరూ ఆ ఊరు రావాలి, ఈ ఊరు రావాలి, విజయోత్సవాలు చేసుకుందామని చెప్పి రమ్మంటం జరిగింది. కానీ నేను ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు కిక్ స్టార్ట్ చేసి నెరవేర్చే దిశగా ముందుకెళ్ళిన తర్వాత అప్పుడు విజయోత్సవం చేసుకుందాము అని చెప్పి మా వాళ్ళకి చెప్పి నేను ముందుగా ఎక్కడా కూడా విజయోత్సవ సంబరాల్లో నా నియోజకవర్గంలో ఇప్పటి వరకు పాల్గొనాల. ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసి అప్పుడు ఎమ్మెల్యేగా నిజమైన విజయోత్సవాలు చేసుకుందామనే దిశగా ముందుకెళ్తున్నాం. అలాగే మాకు ఇంకొక ప్రధాన సమస్య, చుట్టూ నీళ్లు, పక్కనే గోదావరి, తాగడానికి నీళ్ళు లేని పరిస్థితి. ఎందుకంటే ఆక్వాకల్చర్ బాగా డెవలప్ అయింది. బట్ దానివలన కొన్ని రిపర్కషన్స్ ఏంటంటే మరి చక్కటి తాగునీటి వసతి కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది. మరి దానికి కూడా మరి గతంలో రాజశేఖర రెడ్డి గారి టైంలో ఒక స్కీమ్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత కొంత కంప్లీట్ అయింది, ఆగింది. నేను ఎంపీగా ఉన్న ఫస్ట్ ఐదారు నెలల్లో చాలా పని కంప్లీట్ చేశాం. ఆ తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు నాకు రాష్ట్ర బహిష్కరణ శిక్ష విధించిన తర్వాత అది ఎక్కడ వేసిన గొంగలి అక్కడేగా పడింది, ఎవడో పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు తిరిగి ఆ పర్టికులర్ స్కీమ్ని కూడా రీవ్యాంప్ చేసే దిశగా కార్యక్రమం మొదలుపెట్టాం. ఫస్ట్ ఫేజ్లో అంటే ఆగస్ట్ పదిహేను నా టార్గెట్, ఆగస్టు ఒకటి అని అధికారులకు చెప్పి, ఒకవేళ ఆలస్యం అయినా కూడా స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆ పరిమళ వాటర్ స్కీమ్ అంటారు దాన్ని, దాని ద్వారా రెండు మండలాల్లో, అంటే ఒక ఆకివీడు మండలంలో పూర్తిగా, ఇంకొక మండలంలో పార్షియల్గా కంప్లీట్ చేసి, అదే స్పీడ్తో జనవరి ఫస్ట్ నాటికి జనవరి ఫస్ట్ నాటికి మిగిలిన ఇంకొక ఇరవై ఐదు నివాస ప్రాంతాలకి, అంటే ఒక విలేజ్లో, పెద్ద విలేజ్లో అయితే రెండు మూడు రీజియన్స్ ఉంటాయి, రెండు మూడు కాలనీలాగా. సో అలాగా ఓవరాల్గా ఈ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాటికి ఒక క్లోజ్ టు థర్టీ ఫోర్ నివాస ప్రాంతాలకి, ఆ సెకండ్ ఫేజ్లో ఇంకొక ఇరవై ప్రాంతాలకి కూడా ఈ చక్కటి మంచినీటి సరఫరా చేయటం జరుగుతుంది. ఇదే కాకుండా గతంలో కూడా చెప్పడం జరిగింది, స్కూళ్ళు పారిశుధ్యత దీని మీద కూడా ఈ రెండు ఒక షేప్కి వచ్చిన తర్వాత, అంటే నా నెక్స్ట్ ప్రణాళిక చెప్తున్నా మీకు మీడియాకి, ఈ స్కూల్స్లో బాలికలకు మరి బాత్రూమ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, ఆ క్లీన్లీనెస్ మాస్టర్లకు అప్పచెప్పడం కాదు, స్కూల్ టీచర్లు బాత్రూములు చూడటం ఓకే, ఓవరాల్గా ప్రిన్సిపల్ గారు అన్నీ చూసుకోవటంలో తప్పు లేదు. కానీ విద్య నేర్పే గురువుల్ని ఈ రకంగా బాత్రూములకి లేకపోతే బ్రాందీ షాపులకి ఇటువంటి యాక్టివిటీస్ కాదు వాళ్ళు చేయవలసింది. ఎందుకంటే మనకి గురువులంటే అత్యున్నత గౌరవం ఉంది మన సంస్కృతిలోనే. తల్లి తండ్రి తర్వాత గురువు అనే మనం మాట్లాడుకుంటాం కాబట్టి గురువు గారితో చేయించవలసిన పనులు గురువుగారితో చేయించాలి. నాయకులు చేయవలసిన పని ఆర్ విద్యార్థులు చేయవలసిన పని విద్యార్థులు చేయాలి. నా నెక్స్ట్ ఫోకస్ ఏరియా వచ్చి బాలికలకు ఆర్ ఇంటర్మీడియట్ అంటే మరి యువతులకు excellent toilet facility toilet facilities excellent కాదు, టాయిలెట్ ఫెసిలిటీస్ లేక చాలా కొన్ని గ్రామాల్లో మహిళలు, సారీ మహిళలు అంటే పెద్ద మాట, బాలికలు ఆర్ యువతులు ఎడ్యుకేషన్ కూడా దూరం అవుతున్నట్టుగా కొన్ని రిపోర్ట్స్ ఉన్నాయి. సో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆ స్కూల్లో ఉండటం, ఆ తర్వాత క్లీన్లీనెస్కి, టాయిలెట్స్ క్లీన్లీనెస్కి కూడా ప్రయారిటీ ఇవ్వాలి. ఈ విషయంలో హైదరాబాద్లో మన అపోలో ట్రస్ట్ సహకారంతో మన ఎంపీ ఏ నియోజకవర్గం అది హైదరాబాద్ అవుట్స్కట్స్ చేవెళ్ళ, చేవెళ్ళ ఎంపీ చేవెళ్ళ ఎంపీ పేరమ్మా విశ్వేశ్వర రెడ్డి. ఇప్పుడు విశ్వేశ్వర రెడ్డి గారు ఒక మంచి కార్యక్రమం చేపట్టినట్టుగా నేను చూసా. సో ఆ ఇన్స్పిరేషన్తో సో అలా ఎవరన్నా ఒక ఫౌండేషన్ని తీసుకొచ్చి కానీ, లేదంటే మేమే ఒక ఫౌండేషన్ ఏర్పరచి కానీ ఈ బాలికలకు ఇబ్బంది లేకుండా ఇటువంటి వసతి సౌకర్యం లేమి ఏమీ లేకుండా, అలాగే స్కూల్స్లో కూడా ఒక మంచి ప్లే గ్రౌండ్ ఉన్నప్పటికీ కూడా ఫెసిలిటీస్ లేవు, అక్కడ పిచ్చి పిచ్చి మొక్కలు మొలిచిపోయి ఉన్నాయి. సో ఫేజ్ టూలో అంటే ఈ వన్ మంత్లో ఈ డ్రైనేజ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసి ఈ వాటర్ వర్క్స్కి అంకురార్పణ చేసి నలభై ఐదు రోజుల్లో కంప్లీట్ అయ్యే దిశగా ఒక ల్యాండ్ రూట్ మ్యాప్ వచ్చేసిన తర్వాత, అంటే నేను చెప్పేది ఏదో పంచవర్ష ప్రణాళిక కాదు, మూడు వారాల తర్వాత ఈ మూడు వారాలు ఈ రెండింటి మీద ఫోకస్ చేసి ఈ మూడో వారం నుంచి డిఈఓ గారితో స్కూల్ హెడ్ మాస్టర్స్తో కోఆర్డినేట్ చేసి దీనికి కూడా ఒక ప్రణాళిక ఎలా వెళ్ళాలి, అవసరమైతే విదేశాల నుంచి కూడా నేను ఒక ట్రిప్ అఫ్ కోర్స్ నా ఖర్చు మీద విదేశాలకు కూడా వెళ్ళి ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి అన్న దాని మీద I will try to get, of course పాఠశాల విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి సహకారం తీసుకుంటాం. అలాగే అవసరం అనుకుంటే విదేశాల నుంచి కూడా కొంత మళ్ళీ ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఒక చిన్న నిధిని క్రియేట్ చేసి for the welfare of girls education and school education అంటే ఎన్విరాన్మెంటల్ ఇంప్రూవ్మెంట్. ఎందుకంటే విద్యా వ్యవస్థని మరి గతంలో నేను ఎన్నోసార్లు నా రచ్చబండలో మాట్లాడా, మరి ఎందుకనో మరి విద్య లేమి వలన ఎందువలన సర్వనాశనం అయితే అయిపోయింది. స్కూళ్ళు ఉండవలసిన చోట స్కూల్స్ లేవు. ఇప్పుడు కొన్ని స్కూల్స్లోనేమో అసలు అటెండెన్సే, అటెండెన్స్ అంటే అసలు ఒక విద్యార్థి ఉన్న పాఠశాలలో ఒక ఆరు వందలు ఎన్నో ఉన్నాయట. నిన్న నిన్న మొన్న ఆ పేపర్లో చూడటం జరిగింది. So lot of work education సిస్టంలో చేయవలసిన పని కూడా అంటే corrections because of the damage, సక్రమంగా ఉన్నదాన్ని తన విచిత్రమైన ఆలోచనలతో వింత వింత ప్రవర్తనలతో టోఫెల్ పెడతాను, అది పెడతాను, ఇది పెడతాను, ఇంగ్లీషు అందరికీ అవసరమైన బాబు, ఇంగ్లీష్ అనేది పాపం జగన్మోహన్ రెడ్డి కనిపెట్టినట్టుగా మాట్లాడతాడు. నిన్న పార్లమెంట్లో ఒక తమిళనాడులో సెటిల్ అయిన తెలుగు ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి గోపీనాథ్, అంతకుముందు ఎమ్మెల్యే చేశాడు, నాకు కూడా తెలిసి ఆయన ఆయన నేను కలిసినప్పుడు తెలుగే మాట్లాడుకున్నాను. ఆయన ఇప్పుడు తెలుగులో పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేశారు. మన పార్లమెంట్ సభ్యులు కొద్దిమంది దురదృష్టం అన్య భాషలో ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ పుట్టింది తమిళనాడులో అయినా తన మాతృభాష తెలుగు భాషను కూడా మర్చిపోకుండా మరి తెలుగులో ప్రమాణ స్వీకారం చేయటం నిజంగా ఎక్సలెంట్. నేను కూడా మరి ఎంపీ అయిన కొత్తలో ఇంగ్లీష్లో అందరూ ఇంగ్లీషు చేస్తామంటే నేను తెలుగులో మాట్లాడాలనుకుని కూడా ఇంగ్లీష్లోనే చేయవలసి వచ్చింది. దానికి నేను సిగ్గుపడుతూ ఈ గోపీనాథ్ గారు చేసిన దానికి గర్వపడుతూ తల్లి భాషని మా అందరి తెలుగు వారి తెలుగుదనం ఉట్టిపడే వెంకయ్యనాయుడు గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మాతృభాషని ఎప్పుడూ మరవకూడదు, మాతృభాష కళ్ళ వంటిది, ఏ ఇతర భాష అయినా కళ్ళజోడు లాంటిది. మాతృభాషను మరిచినవాడు, మాతృభూమిని మరిచినవాడు మనిషి కాదని ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు. నిజంగా మరి తెలుగు భాషను కూడా ఇతను చంపేయటం జరిగింది. మరి నాకెవరో మొన్న చెప్పారు, ఏంటది సాంస్క్రిట్ ఇంటర్మీడియట్లో సాంస్క్రిట్కి ఎక్కువ వందకి ఏం రాసినా కూడా మరి దు దుద్దివాడికి సాంస్క్రిట్ రాదు, రాసినోడికి రావక్కర్లేదట, తొంభై ఐదు ఎన్ని వేసేస్తారంట. తెలుగు అయితే అరవై కన్నా రావట్లేదంట, అందుకని ఎవడో తెలుగు తీసుకోవట్లేదంట, సాంస్క్రిటే మాట్లాడుతున్నారంట, సారీ సబ్జెక్టుగా తీసుకుంటున్నారు. సో అది తెలుగు భాషను కూడా చంపేస్తుంది. కాబట్టి ఈ విషయం మీద కూడా నేను విద్యాశాఖ మంత్రి గారికి చెప్తా. తెలుగు కూడా కొంచెం సరళంగా ఏముంది పేపరు, ఆ పేపర్ ఎలా కరెక్ట్ చేస్తున్నారు? ఇప్పుడు తెలుగులో తొంభై మార్కులు రానోడికి సాంస్క్రిట్లో ఎలా వచ్చేస్తాయమ్మా? ఏమన్నా అర్థం అర్థం ఉందా ఆలోచిస్తే? సో అదొక అదో రాకెట్ లాగా ఉంది ఆ సాంస్క్రిట్ రాకెట్. నేర్చుకో, తప్పులేదు, కానీ సాంస్క్రిట్ అయితే తొంభై ఐదు కళ్ళు మూసుకుని వేసేస్తారట తెల్లకాగితం ఇచ్చిన. తెలుగు అయితే మటుకు అరవై దాటి వేయరంట, ఎందుకంటే తెలుగు టఫ్ అట. సో అర్థం పర్థం లేనిది. ఇలాగ మాతృభాషను కూడా మరి చంపే దిశగానే కొన్ని ప్రయత్నాలు ఉన్నాయి కాబట్టి ఈ అనామలీ కూడా ఇటువంటివి కూడా కరెక్ట్ చేయాలి. ఇది విద్యాశాఖ మంత్రి గారిని ఆయన కలిసి సమయం వచ్చినప్పుడు ఇటువంటివన్నీ కూడా, అంటే నేను నేను చెప్పేది ఒక ఎమ్మెల్యేగా నా నియోజకవర్గం పరిధి కాదు, ఎమ్మెల్యే పరిధి రాష్ట్ర పరిధే. We can talk on any subject. అన్ని విషయాల్లోనూ ప్రభుత్వానికి మనం సలహా ఇవ్వగలిగితే తప్పకుండా సలహాలు కూడా ఇవ్వచ్చు. నా నియోజకవర్గ సమస్యల పరిష్కారంతో పాటు నా వద్దకు వచ్చిన ఎనామలీస్ ఏవైనా ఉంటే అసెంబ్లీలో, అంటే కన్సర్న్ మినిస్టర్కి చెప్పడంతో పాటు అసెంబ్లీలో ఇటువంటి విషయాలన్నీ కూడా మేమే చర్చించాలి. సో ఆ దిశగా కూడా నేను మాట్లాడతాను. నా గతంలో మరి నాలుగున్నర సంవత్సరాల పాటు ఈ జగన్మోహన్ రెడ్డి మీద నేను చేసిన అవిశ్రాంత పోరాటంలో ప్రభుత్వంలో జరిగే తప్పులన్నీ కూడా నాకు ప్రజల దగ్గర నుంచే కొన్ని వందల ఫోన్ కాల్స్ వచ్చి అలాగే ఎప్పుడైనా కూడా ప్రభుత్వంలో తప్పులు జరగవు డెఫినెట్గా, కానీ ప్రభుత్వం నుంచి ప్రజలు కోరుకునే ఎన్నో అంశాలు తప్పకుండా ఇప్పుడు ఈ ఈ సంస్కృతం అనే సబ్జెక్ట్ ఉందనుకోని నాకు తెలియదు, మేము చదువుకున్నప్పుడు లేదు. సో ఇటువంటివి ఎన్నో కూడా ప్రజలు నాకు నా గతంలో ఉన్న నా ప్రోయాక్టివ్నెస్ చూసి ఎంతోమంది నాకు చెప్తూ ఉంటారు. ఎవరైనా కూడా they can give me suggestions to suggest to the government in an open manner as they have done earlier. మీరు మీ విలువైన సూచనలు ఇవ్వండి, చెప్పగలిగిన వాళ్ళకి నేను చెప్తూ అసెంబ్లీలో కూడా వాటి గురించి నేను ప్రస్తావిస్తాను. సో బ్రీఫ్గా నా నియోజకవర్గం ప్రోగ్రెస్ రిపోర్ట్ నేను ఫ్రీక్వెంట్గా అట్లీస్ట్ వారానికి ఒకసారి మీ మీడియాకి ఇన్ఫామ్ చేస్తాను అన్నాను కాబట్టి ఇది నా ప్రోగ్రెస్ రిపోర్టు. నిన్న చాలా ప్రాంతాలు తిరిగాం, వర్కులు జరుగుతున్నాయి, రెండు పంటలు కూడా తీసుకొచ్చాం డైరెక్ట్గా డోజర్ are Poclainer పనిచేయలేని చోట. సో మీరు కూడా నిన్న చాలామంది మీడియా వాళ్ళు కూడా ఉన్నారు, మీరు చూడండి. సో నాకు కావాల్సింది నిష్పక్షపాతంగా మీ మార్కులు, ఎవడో నాకు కిరీటం పెట్టాల్సిన అవసరం లేదు. నా ప్రజలు, ఇక్కడ ఉన్న ఫోర్త్ ఎస్టేట్ మీడియా, సో మీరు చూసి ఇంకేమన్నా సమస్యలు ఉంటే కూడా మీరు కూడా నా దృష్టికి తీసుకురండి. సో ఇది అయిపోయింది. ఇంకేమన్నా ప్రశ్నలు ఉంటే అడిగితే
సార్, జగన్ గారు ప్రతిపక్ష హోదాని కోసం నిన్న హాట్ కామెంట్స్ చేశారు. దాని మీద మేము ఎవరు ఎవరు
అంటే ఇది చెప్పొచ్చు. అదర్వైజ్ నేను ఇంకా జగన్ అది చేశాడు జగన్ అది చేశాడు అని చెప్పి నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోవాలి. ఎందుకంటే ప్రజలు తీర్పు ఇచ్చేసిన తర్వాత సరే ప్రజలు తీర్పు ఎందుకు ఇచ్చారు, అందులో నా పాత్ర ఎంత, ఇవన్నీ పక్కన పెడితే ఇది ఇప్పుడు డెఫినెట్గా వ్యాలిడ్ క్వశ్చనే. ఎందుకంటే రోజు నిన్నటి నుంచి పేపర్లో కూడా గట్టిగా వచ్చింది ఇది. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఆర్ ప్రధాన పార్టీ శాసనసభ నాయకుడు వేరు. గతంలో పీజేఆర్ గారికి కూడా ఆయన కాంగ్రెస్ శాసనసభ నాయకుడిగా ఉన్నాడు, కానీ ప్రతిపక్ష హోదా ఎన్టీ రామారావు కూడా అప్పుడు ఇవ్వాల. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నీకు ప్రతిపక్ష హోదా కూడా రాదు ఇంకొన్ని సీట్లు తగ్గితే అని కూడా గతంలో మాట్లాడారు. మరి టెన్ పర్సెంట్ అన్న రెస్ట్రిక్షన్ అలా ఉంటే టెన్ పర్సెంట్ కాదు నాకు పది సీట్లు వచ్చినా కూడా నాకు ఇవ్వాల్సిందే అని చెప్పి ఇలా అడిగితే నాకైతే చంటి పిల్లడు చందమామ కోసం మారం చేసినట్టుగా అనిపిస్తుంది. ఏంటి, చంటి పిల్లడు చందమామ కోసం మారం చేసినట్టు ఈయన అలా చెప్తేనే నేను వస్తాను అని చెప్పి పరీక్ష ఫెయిల్ అయినా సరే నన్ను పాస్ చేస్తానే నేను మళ్ళీ స్కూల్కి వస్తాను, అది నిన్న నేను సోషల్ మీడియాలో కూడా అన్నా ఇన్ లైటర్ వేన్లో. మరి అడగటంలో తప్పులేదు, బట్ అతను రాసిన ఉత్తరంలో కంటెంట్ పచ్చి అబద్ధం. అంటే అది బేసిక్ కామన్ సెన్స్. ఆ మాత్రం కూడా మరి ఎవడో రాసిస్తే వెరిఫికేషన్ అనేది మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుని ఉండాలి. మరి అది వెరిఫై చేసుకోకుండా ఎప్పుడూ కూడా ఇలా ఎవరో చేయలేదు, ఇదేదో ఫస్ట్ టైం జరుగుతున్నట్టు. కేంద్రంలో కూడా ప్రతిపక్ష హోదా చాలాసార్లు ఇవ్వాల, ఎన్నోసార్లు ఇవ్వాల. మరి ఆయనేమో ఉపేంద్ర అని చెప్పి ఎగ్జాంపుల్ ఇచ్చాడు. ఆ టైంకి ఉపేంద్ర అసలు లోక్సభలోనే లేడు, ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. సో ఇలా అర్థం లేని ఆలోచనలతో ఒక వ్యర్థమైన లెటరు ఆయన రాయటం జరిగింది. సో డెఫినెట్గా నా నేను అనుకోవటం ప్రతిపక్ష నాయకుడి హోదా, ఆ క్యాబినెట్ ర్యాంక్ అనేది ఇస్తే అది ప్రజా తీర్పుకి వ్యతిరేకంగా మా ప్రభుత్వం వ్యవహరించినట్టుంటుంది. చంద్రబాబు నాయుడు గారు జాలేసిస్తే ఇవ్వచ్చు, కానీ that would be against the public wish. కావాలనే ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చారేమో, ఎందుకంటే ఇంత దారుణమైన ఓటమి. మీరు ఒకసారి కావాలంటే నా చాలామంది ఇప్పుడు పబ్లిక్ పెడుతున్నారు నాకు చిన్న చిన్న బిట్లు. నేను రచ్చబండ నాలుగు సంవత్సరాలు అంటే మరి పదిహేను వందలు ఉన్నాయి రచ్చబండ. ఆ బిట్లు ఏరి నాకు చాలామంది పెడుతున్నారు. నేను ఈ ప్రతిపక్ష హోదా మీద కూడా మాట్లాడా, నీకు ప్రతిపక్ష హోదా రాదు, నీకు పదిహేడు సీట్లు రావు అని నేను చెప్పింది నిన్న నాకు ఒక వ్యక్తి చెప్పాడు. అంటే నేను నిరంతరం మాట్లాడుతూనే ఉన్నాను కాబట్టి ఇతను దింపేదాకా అది నాకు స్ట్రైక్ కాలేదు. కానీ ప్రతిపక్ష నాయకుడు హోదా నీకు రాదు, నువ్వు ప్రతిపక్షం రాకుండా చేస్తానంటున్నావు, నీకు పదిహేడు సీట్లు కూడా రావు అని నేను చెప్పిన మాట కూడా వచ్చింది. మళ్ళీ నాకు పంపారు. నేను చెప్పొచ్చేది ఏంటంటే, people have given a verdict. ఏంటి, నువ్వు నీకు పదిహేడు పద్దెనిమిది సీట్లు కూడా దక్కనేయకుండా చేసిన పబ్లిక్ ఒపీనియన్ ఏంటి, నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా పనికిరావు అని చెప్పి చెప్పారు. సో ప్రజా తీర్పుని శిరస వహిస్తారనే నేను అనుకుంటున్నా. I'm nobody to suggest the chief minister మీరు అది ఇవ్వండి, మీరు అది ఇవ్వటానికి లేదు అని చెప్పి మాట్లాడటానికి నాకు అర్హత ఉన్నా కూడా సజె సజెషన్ ఇవ్వడానికి అవసరం లేదు. బట్ పబ్లిక్ తీర్పుని గౌరవిస్తారని నేను అనుకుంటున్నాను. అంచేత బట్ జగన్మోహన్ రెడ్డి గారికి సరే నా సూచన అతను పట్టించుకుంటాడా లేదా అన్నది పక్కన పెడితే, if I were to be in Jaganmohan Reddy's position, Jaganmohan Reddy పొజిషన్లో నేనుంటే ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా శాసనసభకు వస్తాను. సిగ్గుపడాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లో గెలుపోవటంలో సహజం. ఎన్టీ రామారావు లాంటి మహానుభావుడే ఒకసారి ఎలక్షన్లో ఓడిపోయాడు, ఇందిరాగాంధీ ఓడిపోయింది. అలాంటి మహానుభావులు ఓడిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణ పరాజయం పొందితే, నిజంగా అతనికి పబ్లిక్ అంటే గౌరవం ఉంటే, అతను ప్రతిపక్షం అని ప్రతిపక్ష నాయకుడికి అతని అర్హత ఉంది అని అనుకుంటే క్యాబినెట్ హోదా ఇస్తే అతను కలిసి వచ్చేది ఏంటండి? ఆ టీఏడిఏలు ఆ కారే కదా, ఇంకా అంతగానే ఏమన్నా ఉంటుందా? ఒక ఎమ్మెల్యేగా మరి అతను వచ్చి రెగ్యులర్గా హౌస్ అటెండ్ అయ్యి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభాపక్ష నాయకుడిగా అక్కడ ఉండి మరి నిజంగా మరి మేము గొప్పగా పరిపాలించకపోతే మా తప్పులు ఏమన్నా ఉంటే చెప్పు, మేము బాగా చేస్తే బాగా చేశారని మెచ్చుకో, అయినా మెచ్చుకున్నా కూడా నీ గౌరవం పెరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి. సద్విమర్శ చేసినా కూడా గౌరవం పెరుగుతుంది. ఏడుచుకుంటూ నాకు స్టేటస్ ఇవ్వలేదని ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇవ్వకూడదు. అయినప్పటికీ కూడా ఏదో గిల్లిగజ్జం పెట్టుకుని నేను రాను అని అంటే రాబోయే ఎలక్షన్లో ప్రజలు ఇంకా దారుణంగా ఓడించే అవకాశం ఉంటుందనేది నా వ్యక్తిగత అభిప్రాయం. సో మరి శాసనసభ సమావేశాలు మరి ఫస్ట్ వీక్ తర్వాత ఉంటాయంటున్నారు, చూద్దాం. మరి ప్రతిపక్ష నాయకుడిగా కాకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్ష నాయకుడిగా మరి ఆయన వస్తాడేమో. అంటే why not one seventy five, why not one seventy five అని అంత ఎక్కువగా మాట్లాడేసి మరి నూట డెబ్బై ఐదు మంది ఉన్న సభలో కేవలం ఒక మూల మూడు వరుసలకి పరిమితం అయితే మరి బాధ అలా ఉంటుందేమో. కానీ మరి ప్రజా జీవితంలో మరి ఆ అపజయాన్ని, ఆ పరాభవాన్ని, ఆ పరాజయాన్ని మరి తట్టుకోగలిగి మరి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని అధిగమించి మరి ఏమన్నా ముందుకు వస్తే బాగానే ఉంటుంది. మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం నాకు తెలిసి ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వటం సమంజసం కాదేమో అనుకుంటున్నాను, ఇవ్వరని కూడా నేను అనుకుంటున్నాను.
ఈ లాస్ట్ టైంలో జగన్ గారి హయాంలో పబ్లిక్ స్కూల్స్ దగ్గర, స్కూల్స్ దగ్గర, టెంపుల్స్ దగ్గర కొంచెం డీవియేషన్స్తో డీవియేషన్ చేసి లిక్కర్ షాపులు ఇచ్చేసారు. రేపు ఆగస్ట్ నుంచి ఉన్నాయండి.
స్కూల్ దగ్గర
ఇక్కడ మన విశాఖపట్నంలోనే ఒక చిన్న ఒక పెద్ద స్కూలేనండి, వన్ ఫిఫ్టీ మెంబర్స్ కెపాసిటీ ఉన్న స్కూల్ ఒకటి ఉంది. అక్కడ డైరెక్ట్ దానికి ఇంచుమించు మన ఈ రోడ్ కూడా కాదండి, పక్క బిల్డింగ్ అంత దూరంలోనే షాప్ ఇచ్చారు. Eighth class ninth class standards కూడా ఉన్నాయండి ఆ స్కూల్. అది ఇప్పుడు మీరు రేపు ఆగస్ట్ నుంచి కొత్త పాలసీ అంటున్నారు, దాన్ని మీరు ఏమైనా ప్రస్తావించే అవకాశం ఉందా?
అసెంబ్లీలో ఖచ్చితంగా ప్రస్తావిస్తా, ఇప్పుడే మీరు చెప్పారు. అలాగే మా ఉండి నియోజకవర్గంలో మీరు విశాఖ మందే కాబట్టి ఇక్కడ మటుకు మళ్ళీ అవంటే గవర్నమెంట్ షాపులు కాబట్టి ఎలాగో తీసేస్తా తీసేస్తారని అనుకుంటున్నాం. ఒకవేళ గవర్నమెంటే నడిపినా అక్కడ ఆ షాప్ లేకుండా మటుకు చూసి బాధ్యత నాది. అలాగే ఇంకెక్కడ ఉన్నాయో కూడా మరి రవిగాంచిన చోట కవిగాంచనలాగా మీ మీడియా వాళ్ళకే కనపడతాయి ఇలాంటివన్నీ. మరి మీరు చూసి చెప్తే అలాంటివన్నీ మటుకు ఖచ్చితంగా తీయించేద్దాం, డౌట్ లేదు. Okay, thank you.